ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఒక ఇద్దరు వ్యక్తులు నీ ప్రేమ కోసం పరితపిస్తూ ఉన్నారు తల్లి. వాళ్ళని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకు. వాళ్ళెవరు ఏంటి అనేది నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు, వాళ్ళు నీ గురించి ఎదురు చూస్తున్నారని కూడా నీకు తెలుసు. కానీ నువ్వు వెళ్ళి మాట్లాడడం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు. వాళ్ళే నా దగ్గరికి తిరిగి వస్తే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తున్నావు తల్లి. కానీ వాళ్ళు ఎందుకు తిరిగి రావటం లేదు అనే ఒక ఆలోచన అనేది నీ మనసులో ఉంది. అది ఒక్కసారి నువ్వు సరిచేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఎలాగైనా సరే నీ దగ్గరికి రావటం కానీ నీతో మాట్లాడడం కానీ జరుగుతూ ఉంది. అంతేకాకుండా మీ మధ్య ఉన్న ఒక మిస్అండర్స్టాండింగ్ అంటే అర్థం చేసుకొని ఒక విషయం అనేది, అలాంటి ఒక విషయానికి సంబంధించిన సమస్య అనేది కూడా తీరిపోతుంది అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనకు తెలిసిన వాళ్ళు మన ప్రేమ కోసం పరితపిస్తున్నారు, వాళ్ళు మనం మాట్లాడకపోతే బాధపడతారని తెలిసి కూడా మనం ఒక్కొక్కసారి మన ఈగో వల్లనో ఒక పట్టుదల వల్లనో మనం అలాగే ఉండిపోతూ ఉంటామండి. వాళ్ళ బాధ అనేది మనకి తెలియదు, దూరంగా ఉంటూ ఉంటాం. కానీ వాళ్ళు ఎంత యాతన అనుభవిస్తున్నారో, ఎలాంటి నరకాన్ని చూస్తున్నారో మనందరికీ తెలుసండి. అందువల్ల వాళ్ళందరి కోసం మనం ఇలాంటి పట్టుదలని కనుక వదిలేసి చక్కగా అందరితో కలిసిమెలిసి ఉంటే ఎంతో బాగుంటుంది కదా. అందువల్ల మనం ఈ కథ విన్న వెంటనే అండి వాళ్ళ మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తీరిపోయి చక్కగా వాళ్ళతో కలిసి ఉండిపోవాలన్న ఒక ఆలోచనని రప్పించడం కోసమే బాబా మనకి ఈ కథని తెలియజేస్తున్నారు. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి కనెక్ట్ అవుతున్నాయని అక్క మీరు చెప్పడం వల్ల ఇంతకు ముందు కూడా ఇలాంటి ఒక విషయాన్ని చెప్పారు, నా తలుపు నా తరపున ఉన్న తప్పేంటో తెలుసుకున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరి చేసుకున్నాను, ఇప్పుడు మేమందరము కూడా హ్యాపీగా ఉన్నామక్క అని. అందువల్ల మళ్ళీ మళ్ళీ అండి ఎన్నోసార్లు మనం తెలిసి తెలిసి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అందువల్ల ఆ తప్పులన్నీ సరిచేసుకోవటం కోసమే ఈరోజు ఈ కథని బాబా మనకు అందజేస్తున్నారండి. ఇంకా ఈ కథని కథలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా కథలోకి వెళదామండి. సాధారణంగా మనందరికీ తెలుసండి, ఎన్నో రకాల కుటుంబాలు ఇలాంటి మిస్అండర్స్టాండింగ్ వల్ల, అంటే తే అనవసరమైన పట్టుదల వల్ల మనందరము కూడా చాలామందిని అయిన వాళ్ళని, ఇష్టమైన వాళ్ళని అందరినీ కూడా దూరం చేసుకుంటూ ఉన్నామండి. ఇది కరెక్టేనా? ఇది సబబేనా? ఇది ఎందువల్ల మనకి అయిన వాళ్ళు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. అంటే మన గురించే ఆలోచిస్తూ, మన మన గురించే పరితపిస్తూ, ఎప్పుడో తెలుసో తెలియకో ఏదో ఒక మాట వల్ల మా అనేసిన ఒక మాటని మనసులో పెట్టుకోవడం వల్ల నిజంగా ఇలాగ విడిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఏ మన అయిన వాళ్ళ కోసం మనం అవన్నీ వదులుకోలేమా? వదులుకోవడం వల్ల మనం ఏం నష్టపోతాం? అలా నష్ట అలా వదులుకున్నంత మాత్రాన నష్టపోవాల్సింది ఏమీ లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి ఈ కథ ద్వారా. ఇంకా వాళ్ళు ఎవరు మన కోసం ఎందుకు పరితపిస్తున్నారు, వాళ్ళు మనం లేకపోతే ఎంత బాధపడుతున్నారు అనే ఒక విషయాన్ని ఈరోజు కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు కథలోకి వెళదాం. ఈ కథలో ముగ్గురు వ్యక్తులండి. వాళ్ళు ఎవరెవరు అని అంటే హస్బెండ్ వైఫ్ అండి, ఇంకొక ఆవిడ వాళ్ళ అమ్మగారండి. అంటే హస్బెండ్కి అమ్మగారు అనమాట, ఆవిడకి అత్తగారు అనమాట. ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా అండి స్టార్టింగ్లో చాలా వరకు కూడా కోడల్ని వాళ్ళ అమ్మ తను వచ్చేసి ఒక అమ్మాయిలాగా అంటే కూతురులాగా చక్కగా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. వాళ్ళ హస్బెండ్ కూడా ఎప్పుడు మీ ఇద్దరిని చూస్తే అసలు నాకు అత్త కోడల్లాగా అనిపించట్లేదు, అమ్మ కూతురులాగా ఉన్నారు, చాలా చూడడానికి చాలా ముచ్చటగా ఉంది, మీరు ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండకపోవడం, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళడం, అలా ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళండి. హస్బెండ్కి కూడా ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు వాళ్ళిద్దరు కనుక గొడవ పడుతూ ఉంటేనే హస్బెండ్ కూడా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. ఎవరికి ఎవరి సైడ్ సపోర్ట్ చేసినా కూడా ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆయన చాలా హ్యాపీగా ఉంటూ ఉండేవాళ్ళు అనమాట వీళ్ళని చూసి. కానీ ఎవరి కన్ను పడిందో ఏమో తెలియదు కానీ వీళ్ళ మధ్య ఈ ముగ్గురు మధ్య గొడవలండి. ఏంటి అని అంటే ఇతనికి అంటే ఈ హస్బెండ్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నాడండి. వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఆఫీస్లో అక్కడ తనకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీ వాళ్ళతో ఇతను చాలా క్లోజ్గా ఉంటాడనమాట. అంటే హస్బెండ్ వైఫ్ ఆ ఫ్యామిలీ కూడా, ఆ ఫ్యామిలీలో ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళందరూ కలిసి వెళ్ళటం, కలిసి రావటం అలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఈయన ఫ్యామిలీ ఆ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కలిపి అతను ఊరు వెళ్తాడనమాట. ఊరు వెళ్ళినప్పుడు బయట బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళ అమ్మకి కానీ హస్బెండ్ భార్యకి కానీ చెబుతూ ఉంటాడు. కానీ ఆ రోజు బయటికి వెళ్ళేటప్పుడు ఊరు వెళ్ళేటప్పుడు తిను వచ్చేసి భార్యకి చెప్పలేదు, వాళ్ళ అమ్మకి చెప్పలేదు అనమాట. వాళ్ళ అమ్మగారు కూడా చాలా అండర్స్టాండింగ్ అండి అతనికి. అంత క్లోజ్గా ఉండే వాళ్ళ మధ్య ఇద్దరికీ కూడా చెప్పకుండా వెళ్ళడానికి కారణం ఏంటి, ఎందువల్ల ఇలా జరిగింది అని అన్నప్పుడు, ఎప్పుడైనా సరే అండి మనకి చెప్పకుండా ఏదైనా ఒక విషయం జరిగింది అని అంటే దాని వెనకాల ఏదైనా ఉందేమో అని భయపడుతూ ఉంటారు అందరూ కూడా. అందువల్ల ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళ అమ్మగా అమ్మ కానీ తన భార్య కానీ ఏమన్నా ఇలాగ కొంచెం బాధపడుతూ ఉంటారనమాట. అలాగా అతను వచ్చిన తర్వాత అడుగుదాం, హస్బెండ్ వచ్చిన తర్వాత అని చెప్పేసి వేరే ఫ్రెండ్స్ మూలంగా తెలుసుకుంటారనమాట. వీళ్ళు పలానా ఊరు వెళ్ళొచ్చారు, ఎప్పుడు వస్తారు మీ హస్బెండ్ వచ్చే అని అని చెప్పేసి అమ్మాయి దగ్గర అడుగుతారండి. అడిగినప్పుడు అయ్యో ఊరు వెళ్ళారా, మనకేం చెప్పలేదని బయట వాళ్ళకి చెప్తే బాగుండదని, వస్తారండి ఇవాళ రేపో వస్తారు, రాగానే మీకు ఫోన్ చేయమని చెప్తానని చెప్పేసి ఇంకా వాళ్ళ అతను వస్తారనమాట. ఆ రోజు రాత్రే ఊరు నుంచి వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు అడుగుతారనమాట, ఇద్దరు కూడా అమ్మాను భార్య ఇద్దరు అడుగుతారు అతన్ని, ఏమండి ఎక్కడికి వెళ్ళారు మీరు, రెండు రోజుల నుంచి ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అంటే, లేదు ఆఫీస్లో ఒక క్యాంప్ వేశారు, అర్జెంటుగా వెళ్ళాల్సిన పని, అందువల్ల నేను చెప్పడానికి కూడా నాకు కుదరలేదు, చాలా బిజీగా ఉన్నాను అని. ఏంటంటే ఈ కొత్త అలవాట్లు మీకు ఎప్పుడూ లేదు కదా ఇలాగా, ఒకటి మీ అమ్మగారితో చెప్తారు, లేదంటే కనుక నాతో అన్న చెప్తూ ఉంటారు, మీరు ఆవిడికి చెప్పినా పర్వాలేదు నాకు చెప్పినా పర్వాలేదని మేము ఒక అండర్స్టాండింగ్తో ఉండటం వల్ల మీరు హ్యాపీగా ఉంటున్నారని మేము అనుకున్నాము, కానీ ఎందువల్ల ఇలా చెప్పలేదు అని అంటే, లేదు లేదు నేను ఏదైనా ఒక అర్జెంట్లో మర్చిపోయి ఒక టెన్షన్లో మర్చిపోయి వెళ్ళిపోయాను అన్నప్పుడు సరే అని వీళ్ళు కూడా వచ్చేసి పెద్దగా సీరియస్గా తీసుకోరనమాట. ఇలాగే మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి అతను మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల ఇంకొకసారి కూడా అలా ఊరెళ్ళటం, మళ్ళీ మళ్ళీ వెళ్ళటం, చెప్పకుండా వెళ్ళిపోవడం అనేది వీళ్ళకి నచ్చలేదు. ఎవరైనా సరే ఒకసారి అంటే పర్వాలేదు, రెండు సార్లు అంటే పర్వాలేదు, ఏంటా ఇలా చేస్తున్నారనేది అతనికి ఒక డౌట్ అండి. ఏంటి అని అంటే అతను చాలా ఫ్రెండ్స్తో అతను క్లోజ్గా ఉంటూ ఉంటాడు. అక్కడ ఆ ఫ్యామిలీలో ఉన్న అమ్మాయితో అంటే అండి ఆ అతని భార్యతో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఎక్కువగా ఫ్రెండ్గా, చాలా ఫ్రెండ్గా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య కూడా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకేమీ లేదనమాట. కానీ ఇతను ఎప్పుడైతే ఇలా చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటాడో అప్పుడు ఈ వీళ్ళకి చాలా సందేహం అండి. ఏమన్నా ఒకసారి ఇలా వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతూ ఉంటారు ఆఫీస్ నుంచి రాగానే, ఏమండి ఈ మధ్య మీలో చాలా మార్పు కనిపిస్తూ ఉంది, ముందెప్పుడు కూడా ఇలా లేరు మీరు, ఎందువల్ల ఇలా చేస్తున్నారని, మీరు ఆ అమ్మాయితో ఎక్కువగా క్లోజ్గా ఉంటున్నారని ఆఫీస్లో వాళ్ళు అంటున్నారు, నిజమేనా? అవును నిజంగా తను చాలా క్లోజ్గా ఉంటుంది నాతో, ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా క్లోజ్గా ఉంటారు, కానీ అమ్మాయితో అలా ఉంటున్నారు ఎందువల్ల ఏంటి అనే మాట అనేది మాట మాట పెరిగి ఇంకా కూడా వీళ్ళకి సందేహం అనేది, భార్యకి సందేహం అనేది రావడం అనేది జరిగిందండి. తను కూడా ఫాలో చేస్తూ ఉంటుంది, ఎందుకు ఎక్కడికి వెళుతున్నారు, చెప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఏంటి అనేది. హస్బెండ్ మీద తప్పు ఉంది, అందువల్ల భార్య అడుగుతుంది, తప్పు లేదు. అలాంటప్పుడు ఆ సందేహం అనేది ఏమవుతుందంటే పక్కన ఉన్న వాళ్ళు ఇంకాస్త ఎక్కేస్తూ ఉంటారండి. ఆ సందేహం అనేది ఎక్కువైపోయి ఎందుకు తిని ఇలా నన్ను సందేహపడాలి, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అతని భర్తకి కోపం వచ్చి ఇంకాస్త ఎక్కువ చేస్తూ ఉంటాడండి. ఇంకా అస్సలు చెప్పకుండా వెళ్ళిపోవడం, అడిగితే కోపపడటం, ఎందుకు ఇలా అడుగుతున్నావు, నన్ను ఎందుకు నిలదీస్తున్నావు, నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది, అన్నీ నీకు చెప్పాలా అని అన్నట్టుగా ఎదురు తిరిగి మా ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నారో ఆయన ఇంక అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో గొడవలండి. గొడవలు వచ్చేసి ఒకరోజు చెప్పా పెట్టకుండానే ఎప్పట్లాగానే అతను వెళ్ళిపోతాడండి ఊరికి. వెళ్ళిపోయి నెల రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, అతను రానే రాడనమాట. ఎందువల్ల? తన భార్య తనని అర్థం చేసుకోలేదని ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఎవరో చెప్పిన మాటలను వింటుంది. ఇన్ని రోజులు మేము ఇంత ఒక అండర్స్టాండింగ్తో ఒక మా మా మధ్య ఒక నమ్మకం అనేది ఉంటూ ఉండేది. కానీ ఈ రోజున తను నన్ను సందేహపడింది అని చెప్పి అతను అనుకుంటున్నాడు అక్కడ. అలాంటప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడ బాధపడుతూ ఉన్నారు. ఏ ఇతనేంటి నా మా అబ్బాయి ఎందుకు ఇలా చేస్తున్నాడని వాళ్ళ అమ్మగారికి కూడా బాధే కదా. అందువల్ల అతను చెప్పబెట్టకుండా వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయినప్పుడు అతను అనుకుంటూ ఉంటాడు, ఇక్కడ ఎక్కడో దూరం నుంచి అనుకుంటూ ఉంటాడు తన భార్య వచ్చేసి ఇలా బాధపడుతుందని తెలుసు, కానీ వాళ్ళ అమ్మగారు కూడా బాధపడతారని తెలుసు. కానీ అతనికి ఒక బాధ మనసులో, ఎందువల్ల ఇలాగ నా భార్య నన్ను అర్థం చేసుకోలేదు అని. కానీ అర్థం చేసుకోకపోతే మనం కూర్చొని మాట్లాడాలే, కానీ ఇలా వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కూడా చెబుతూ ఉంటారు, ఏమండి మీరు ఇలా వచ్చేసారు కదా, ఇలా విడిగా ఉండడం మంచిది కాదు, మీరు వెళ్ళండి, మీరు మీకు పిల్లలు కూడా ఉన్నారు, మీ భార్య కానీ మీ అమ్మగారు కానీ బాధపడుతూ ఉంటారు, వెళ్ళండి అని అంటే తను కూడా వచ్చేసి తనకి కొంచెం ఏంటి అని అంటే ఒక పట్టుదల, నేనే ఎందుకు వెళ్ళి మాట్లాడాలి. తను వాళ్ళు కూడా చాలా ట్రై చేస్తూ ఉంటారు అతను మాట్లాడాలి కలవాలి అని. కానీ ఎప్పటికీ కూడా అతను వేరే నెంబర్ మార్చేయటం, అతని దగ్గర ఫోన్ లేకపోవడం, ఇలా చేయడం వల్ల వా అతన్ని కాంటాక్ట్ చేయలేకపోయారు ఈ అమ్మ వాళ్ళ అమ్మగారు కానీ భార్య కానీ. ఇంకా అంతకంటే వాళ్ళు ఏం చేయగలరు, ఆఫీస్లో అడిగితేనేమో తెలియదని చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ అడ్రస్ కనుక్కోలేకపోయారు. అతను ఇంకా రావాలి అని అంటే హస్బెండ్ మట్టుకే రావాలన్నమాట. ఎవరి కోసం, వీళ్ళిద్దరి కోసం. ఎప్పటికీ అండి కట్టుకున్న భార్య కన్న తల్లి తప్ప ఎవరు కూడా మనకి సహాయం చేయరు. మనకి ఏదైనా ఒక కష్టం అని వచ్చినప్పుడు వాళ్ళు తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా మనకి సహాయానికి రారు. అటువంటి విషయం అనేది అతనికి కూడా తెలుసు. ఒక ఏదో ఒక చిన్న పట్టుదల వల్ల ఇలా ఉండిపోవడం అనేది కరెక్ట్ కాదన్న ఒక విషయాన్ని అతనికి ఒక మూడు సంవత్సరాల తర్వాత తెలుసుకోగలుగుతాడండి. ఇంకా ఈ మూడు సంవత్సరాల లోపు వీళ్ళు బాధ ఎంత బాధపడి ఉంటారు, ఎంత నరక యాతన పడి ఉంటారు అనేది అతనికి తెలిసినా కూడా కళ్ళకు కట్టినట్టుగా తను చూడలేడు. కాబట్టి అంటే సంపాదించి ఇవ్వడానికి అతను లేడు, అతనేమో శాలరీ జాబ్కి వెళ్ళటం లేదు, ఊరు వదిలే వెళ్ళిపోయారు అని అన్నప్పుడు వాళ్ళు ఎలాగోలా బతుకుతూ ఉన్నారు. కానీ చాలా బాధ అండి, ఎంతో అండర్స్టాండింగ్తో ఉన్నవాళ్ళు ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇంత ఇలా వదిలి వెళ్ళిపోవాలా. చిన్న చిన్న విషయాలండి, ఇవేం పెద్ద విషయాలు కాదు, అది కూర్చొనే మనం సరిచేసుకోగలం. అందువల్ల నిజంగా ఇలాంటి ఒక అండర్స్టాండింగ్తో ఉండాలి అని అంటే కనుక కొంచెం పట్టు విడుపు అనేది కూడా ఉండాలండి. ఎవరో అడుగుతున్నారు, ఏదో చెప్తున్నారని చెప్పేసి మనం కోప్పడిపోయో లేదంటే సందేహపడో వదిలేసి వెళ్ళడం అనేది సహజం కాదండి అది. కాబట్టి కరెక్ట్ కాదు. కాబట్టి నిజంగా అవన్నీ కూడా సరిచేసుకోవాలి అని అంటే కనుక ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేయాలనో, లేదంటే వాళ్ళే తిరిగి రావాలనో, లేదంటే కొన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళొచ్చులే అని అతనైతే అలా ఉండ ఉండగలిగాడు. కానీ ఆ తర్వాత అతను వాళ్ళ పిల్లల గురించి ఆలోచించలేదు, వాళ్ళ అమ్మ గురించి ఆలోచించలేదు, భార్య గురించి ఆలోచించలేదు. ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు. ఎప్పుడైతే కనుక అతనికి ఈ తప్పంతా కూడా తెలుసుకోవడానికి మూడు సంవత్సరాలు పట్టిందండి. ఇంత గ్యాప్ అనేది అవసరమా? అందువల్ల మన మధ్య ఉన్న ఒక అండర్స్టాండింగ్ అనేది మారిపోతుందన్నమాట ఇలాంటి గ్యాప్ రావడం వల్ల. ఎప్పుడు కూడా ఏదైనా ఒక గొడవ వస్తే వెంటనే ఒక రోజు రెండు రోజులు వెంటనే సరి చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ కలిసిపోతూ ఉండాలి. కానీ ఇంత పెద్ద పెద్ద గొడవలు అయ్యేంత వరకు కూడా ఉండకూడదు. మన వాళ్ళు మనకి మన కోసం పరితపిస్తూ ఉండేవాళ్ళు, నిజమైన ప్రేమ పెట్టు పెట్టుకున్న వాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం అండి. అలా దొరికినప్పుడు ఇంత అండర్స్టాండింగ్తో ఉండి ప్రేమతో ఉన్న వాళ్ళని దూరం చేసుకోవడం అనేది చాలా చాలా తప్పు అన్నమాట. వాళ్ళ కోసం ఒక మెట్టు కింద దిగి దిగి రావడంలో తప్పేమీ లేదండి. అందువల్ల ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా వాళ్ళు కూడా భార్య కానీ హస్బెండ్ కానీ ఇద్దరు కూడా సరి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇలాంటి ఒక ఇది కూడా జరగడం అనేది కూడా ఏదైనా సరే మనం అనుకుంటూ ఉంటాం, ఒక విషయం జరిగింది అని అంటే అది మన మంచి కోసమే అని. ఇంకెప్పుడు కూడా ఫ్యూచర్లో వచ్చేసి వాళ్ళకి ఇలాంటి ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడా వాళ్ళు సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంకెప్పుడు ఇలాంటి వాటికి చోటు అనేది వాళ్ళ జీవితంలో ఇవ్వనే ఇవ్వరనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.